అనువంశికత అనగా హెరిడిటీ. మీరు మీ చుట్టూ ఉన్న జంతువులు మరియు పక్షులను చూసి ఉండే ఉంటారు. ఉదాహరణకు కుక్క. కుక్క పిల్లలు కుక్కలాగే కనిపిస్తాయి. పక్షులు మరియు పావురాల పిల్లలు కూడా వాటిని పోలి ఉంటాయి. మరియు మనుషుల పిల్లలు కూడా మనుషుల్లాగే కనిపిస్తారు. దీని అర్థం తల్లిదండ్రుల శారీరక మరియు మానసిక జీవ లక్షణాలు సంతానం లేదా తరువాతి తరానికి జన్యువులు అనగా జీన్స్ ద్వారా ప్రసారం చేయబడతాయి. దీనినే అనువంశికత అనగా హెరిడిటీ అంటారు. ఈ అనువంశికత కారణంగా ప్రతి జీవి యొక్క సంతానం తనలాగే ఉంటుంది. అనువంశిక లక్షణాలు మరియు లక్షణాల వ్యక్తీకరణ. ఇప్పుడు జన్యుపరమైన లక్షణాలను మరియు ఈ లక్షణాలు ఎలా వ్యక్తీకరించబడతాయో చూద్దాం. తల్లిదండ్రులు మరియు వారి పిల్లల మధ్య చాలా సారూప్యతలు ఉంటాయి, కానీ తేడాలు కూడా ఉంటాయి. ఇదంతా అనువంశికత వల్లనే జరుగుతుంది. నాకిది చెప్పండి, ఒక జీవిలో కొన్ని లక్షణాలు ఎలా కనిపిస్తాయి? మీ తల్లిదండ్రుల నుండి మీరు పొందే జన్యువుల కారణంగా. అద్భుతం కదా! తల్లిదండ్రుల నుండి లభించిన జన్యువుల కారణంగా పిల్లల్లో కొన్ని ప్రత్యేక లక్షణాలు కనిపిస్తాయి. అనువంశిక వ్యవస్థ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం పదండి. కణం లోపల ప్రోటీన్ మరియు దాని సంశ్లేషణకు అవసరమైన సమాచారం డిఎన్ఏలో ఉంటుంది. ఒక ప్రత్యేక ప్రోటీన్ గురించిన మొత్తం సమాచారాన్ని నిల్వ చేసే డిఎన్ఏ విభాగాన్ని ఆ ప్రోటీన్ యొక్క జీన్ అంటారు. ఉదాహరణకి మొక్కలలో గ్రోత్ హార్మోన్లు ఉంటాయి. మొక్కల ఎత్తు పెరుగుదల హార్మోన్లపై ఆధారపడి ఉంటుంది. ఒక మొక్క ఉత్పత్తి చేసే గ్రోత్ హార్మోన్ మొత్తం మొక్క యొక్క ఎంజైమ్ సామర్థ్యం ద్వారా నిర్ణయించబడుతుంది. సమర్థవంతమైన ఎంజైమ్లు ఎక్కువ హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. దీనివల్ల మొక్క ఎత్తు పెరుగుతుంది. కానీ ఎంజైమ్ యొక్క సామర్థ్యం తగ్గితే హార్మోన్లు తక్కువ పరిమాణంలో ఉత్పత్తి చేయబడతాయి మరియు మొక్కల పెరుగుదల ఆగిపోతుంది. ఈ విధంగా ఎంజైమ్ మొక్కల పెరుగుదలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. క్రోమోజోమ్. ఇప్పుడు మనం క్రోమోజోమ్ గురించి తెలుసుకుందాం. జీవులలోని క్రోమోజోమ్ల సంఖ్య స్థిరంగా ఉంటుంది. క్రోమోజోమ్లు ప్రధానంగా డిఎన్ఏ మరియు ప్రోటీన్లతో రూపొందించబడతాయి. అలాగే క్రోమోజోమ్లపై అనువంశిక లక్షణాల నమూనా జన్యువుల రూపంలో ఉంటుంది. కాబట్టి క్రోమోజోమ్ అనేది జీవుల కణ కేంద్రకంలో ఉండే ఒక మూలకం మరియు అనువంశిక లక్షణాలను కలిగి ఉంటుంది.
జీవులు మరియు వైరస్ల పెరుగుదల మరియు పనితీరుకు సంబంధించిన అనువంశిక సూచనలు క్రోమోజోమ్ల డిఎన్ఏలో ఉంటాయి. క్రోమోజోమ్లు ఇవి డిఎన్ఏ అని పిలువబడే ఒక రకమైన కేంద్రామ్లం మరియు హిస్టోన్ ప్రోటీన్లతో రూపొందించబడతాయి. కణ విభజన మధ్య దశలో వీటిని సూక్ష్మదర్శిని మైక్రోస్కోప్ కింద చూడవచ్చు మరియు ఆ సమయంలో అవి స్తూపాకారంగా ఉంటాయి. ప్రతి క్రోమోజోమ్లో ఒక క్రోమోజోమ్ కేంద్రం అనగా సెంట్రోమీర్ ఉంటుంది. దాని నుండి ఏర్పడిన రెండు భాగాలను క్రోమోజోమ్ బాహువులు అంటారు. దాని అడ్డంగా ఉన్న చిన్న బాహువులను పి బాహువు అంటారు మరియు పొడవైన భుజాలను క్యూ బాహువు అంటారు. ఇక్కడ ఇచ్చిన చిత్రాన్ని చూడండి. ఈ చిత్రంలో క్రోమోజోమ్ బాహువు పైవైపుకి ఉంది, పి బాహువు క్రింది వైపుకి మరియు క్యూ బాహువు నిలువుగా మరియు మధ్యలో క్రోమోజోమ్ బిందువు మరియు దిగువన డిఎన్ఏ కనిపిస్తుంది. క్రోమోజోమ్ల రకాలు. క్రోమోజోమ్ బిందువు స్థానాన్ని బట్టి నాలుగు రకాల క్రోమోజోమ్లు ఉంటాయి. మధ్య కేంద్రం మెటాసెంట్రిక్, ఉపమధ్య కేంద్రం సబ్ మెటాసెంట్రిక్, అగ్రకేంద్రం అక్రోసెంట్రిక్, అంత్య కేంద్రం టెలోసెంట్రిక్. వాటి గురించి సంక్షిప్త సమాచారాన్ని తీసుకుందాం. మధ్య కేంద్రం మెటాసెంట్రిక్. మధ్య కేంద్రం క్రోమోజోమ్ బిందువు మధ్యలో ఉంటుంది. ఈ క్రోమోజోమ్ ఆంగ్ల అక్షరం వి వలె కనిపిస్తుంది. ఇది సమాన పొడవుగల ఒక క్రోమోజోమ్ బాహువుని కలిగి ఉంటుంది. ఉపమధ్య కేంద్రం సబ్ మెటాసెంట్రిక్. ఈ క్రోమోజోమ్లో క్రోమోజోమ్ బిందువు సుమారుగా మధ్యలో ఉంటుంది. ఇది ఆంగ్ల అక్షరం ఎల్ లాగా కనిపిస్తుంది. ఇందులో ఒక క్రోమోజోమ్ బాహువు మరొక దానికంటే కొంచెం చిన్నదిగా ఉంటుంది. అగ్రకేంద్రం అక్రోసెంట్రిక్. ఈ క్రోమోజోమ్లో క్రోమోజోమ్ బిందువు చివరి భాగానికి దగ్గరగా ఉంటుంది. ఈ అగ్రకేంద్రం క్రోమోజోములు ఆంగ్ల అక్షరం జే లాగా కనిపిస్తాయి. ఈ క్రోమోజోమ్ యొక్క ఒక బాహువు చాలా పొడవుగా మరియు మరొక బాహువు చాలా చిన్నదిగా ఉంటుంది. అంచెకేంద్రం టెలోసెంట్రిక్. ఈ క్రోమోజోమ్లో కూడా క్రోమోజోమ్ బిందువు చివరిలో ఉంటుంది మరియు ఇది ఆంగ్ల అక్షరం ఐ లాగా కనిపిస్తుంది మరియు దీనికి ఒక క్రోమోజోమ్ బాహువు ఉంటుంది. ఈ చిత్రం క్రోమోజోమ్ రకాన్ని బట్టి అది ఎలా ఉంటుందో చూపిస్తుంది. సాధారణంగా సోమాటిక్ కణాలలో క్రోమోజోములు జతగా ఉంటాయి. ఒక జతలోని క్రోమోజోములు ఒకే ఆకారం మరియు నిర్మాణాన్ని కలిగి ఉంటే వాటిని సమజాతీయ క్రోమోజోములు అనగా హోమోలాగస్ క్రోమోజోములు అని అంటారు. క్రోమోజోములు ఆకారం మరియు నిర్మాణంలో సారూప్యతను కలిగి ఉండకపోతే వాటిని విజాతీయ క్రోమోజోములు అనగా హెటెరోలోగస్ క్రోమోజోమ్స్ అంటారు. లైంగికంగా పునరుత్పత్తి చేసే జీవులలో ఒక జత క్రోమోజోములు ఇతర జతల కంటే భిన్నంగా ఉంటాయి.
ఈ జతలోని క్రోమోజోమ్లను లైంగిక క్రోమోజోమ్లు అనగా సెక్స్ క్రోమోజోమ్ లేదా అల్లోసోమ్స్ అని అంటారు. మరియు ఇతర క్రోమోజోమ్లను అలైంగిక క్రోమోజోములు అనగా ఆటోసోమ్స్ అని పిలుస్తారు. ఈ చార్ట్ చూడండి. ఇందులో కొన్ని జీవులలోని క్రోమోజోముల సంఖ్య ఇవ్వబడింది. దానిని జాగ్రత్తగా చూడండి.